Hi friends, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో గుత్తి కాకరకాయ ఎలా చేయాలో చూద్దాం. ముందుగా కాకరకాయలు తీసుకొని వాటి మీద ఉన్నటువంటి చెక్కు మొత్తం తీసేయాలి. తర్వాత వాటిని శుభ్రంగా వాటర్లో వాష్ చేసుకోవాలండి. వాష్ చేసుకున్నాక ఒక్కొక్క కాకరకాయని మూడు భాగాలుగా కట్ చేయాలి. కట్ చేసుకున్నటువంటి ఈ ముక్కల్ని మళ్ళీ మధ్యలోకి కట్ చేసుకోవాలండి. మీకు ఒకవేళ చిన్న కాకరకాయలు దొరికినట్టయితే ఇలా కాకరకాయలని కట్ చేయాల్సిన అవసరం లేదు, డైరెక్ట్గా కాకరకాయ పలంగా చేసేసుకోవచ్చు. నాకు చిన్న కాకరకాయలు దొరకలేదు కాబట్టి పెద్దవాటిని ఇలా మూడు భాగాలుగా కట్ చేసుకొని తీసుకుంటున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకోవాలి. ఇందులోకి ఆయిల్ వేసుకోవాలండి, డీప్ ఫ్రైకి సరిపడినంత. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి కాకరకాయ ముక్కల్ని వేసుకుని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలి. మనం ఈ కాకరకాయ ముక్కల్ని మధ్యలో కట్ చేసుకున్నాం కదండి, ఆ కట్ చేసుకున్న చోట గరిటెతోటి కొంచెం విచ్చుకున్నట్టు అంటే లోపల కూడా బాగా ఫ్రై అవుతాయండి. లేదంటే పైన మాత్రమే వేగుతాయి, లోపల ఫ్రై అవ్వండి, పచ్చి పచ్చిగా ఉంటాయి. ఇప్పుడు ఈ కాకరకాయ ముక్కలన్నీ ఫ్రై అయిపోయాయి. వీటిని సపరేట్గా వేరే ప్లేట్లోకి తీసుకుందాం. ఇలా వేపుకున్నటువంటి కాకరకాయ ముక్కల్లో కారాన్ని మొత్తం బాగా పెట్టి నొక్కి పెట్టాలండి. నొక్కి పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఈ కారం ఎలా చేయాలో మన ఛానల్లోనే ఉంది, డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, ఒకసారి చూడండి. మొత్తం అన్ని కాకరకాయ ముక్కల్లో కారం పెట్టేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని అందులోకి ఆయిల్ వేసుకోవాలండి, 2 స్పూన్స్ వరకు. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒక 3 చెంచాల వరకు వేరుశెనగ గుళ్ళు వేసుకోవాలి. ఇవి కొంచెం క్రిస్పీగా అయిన వెంటనే మనం కారం పెట్టి రెడీ చేసుకున్నటువంటి కాకరకాయ ముక్కల్ని వేసుకొని వేపుకోవాలి. ఇలా వేసుకున్నటువంటి వాటిని మనం ఎక్కువసేపు ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి, ఎందుకంటే ఆల్రెడీ మనం కాకరకాయ ముక్కల్ని డీప్ ఫ్రై చేసుకున్నాం కాబట్టి ఒక 5 మినిట్స్ అలా వేపుకుంటే సరిపోతుంది.
అంతేనండి, మన గుత్తి కాకరకాయ రెడీ అయిపోయింది. ఇది చారులోకి కానీ సాంబార్లోకి కానీ పప్పులోకి కానీ చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి ఫ్రెండ్స్. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you so much friends.